హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో ఫిష్ సూప్ చాలా ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫిష్ కర్రీ చాలామందికి ఇష్టం, కానీ అది చేయడమే రాదు కదా. సో చాలా సింపుల్గా చేసే ప్రాసెస్ ఏంటో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఇది ఓల్డ్ స్టైల్ అనమాట. సో పాతకాలంలో ఎలా చేస్తారో అది చూపించబోతున్నాను. ముందుగా రెండు పెద్ద ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి తీసుకొని ఇలా స్టవ్ పైన కాల్చుకోండి. మీ దగ్గర పొయ్యి ఉంటే పొయ్యిలో కూడా కాల్చుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని దాంట్లో ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకొని మంచిగా దంచుకోండి ఫైన్ పౌడర్లా. నేను అందులో చూపించడానికి వీలు లేదని పెద్ద రోల్లో దంచుకున్నాను. అలాగే ఒక పది వెల్లుల్లిపాయలు, ఒక అల్లం ముక్క కూడా ఇందులోనే దంచుకోండి మెత్తగా. ఇలా దంచుతూ ఉంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఒక ఒకవేళ మీ దగ్గర రోల్ అవైలబుల్గా లేకపోతే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. దంచుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే రోల్లో కాల్చుకున్న ఆనియన్ ఉంది కదా, ఆ ఆనియన్ని కచ్చపచ్చాగా దంచుకోండి. మరి ఫైన్ పేస్ట్ లాగా అవసరం లేదనమాట, కొంచెం బరకగానే దంచుకోండి. ఇలా దంచుకున్న దాన్ని ఇంకొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి పెట్టుకున్నాను ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు. చింతపండు పులుపు ఎక్కువగా ఉంటే కొంచెం తక్కువ తీసుకోండి. ఇలా వెడల్పాటి కొంచెం లోతుగా ఉన్న గిన్నె తీసుకోండి. నేను ఒక ముకుడు తీసుకున్నాను. దీంట్లో ఐదు పావుల వరకు నూనె పోసుకున్నాను. ఈ పులుసులో నూనె కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న వేసుకున్నాను. దీంట్లోనే దంచి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది వేసుకున్నాను. ఇది మంచిగా ఎర్రగా వేగాలి. కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. అది కొంచెం ఎర్రగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి మసాలా ముద్ద ఉంది కదా, అది కూడా వేసి వేయించుకున్నాను. ఇవి రెండు వేయడంతోనే మంచి స్మెల్ వస్తుందన్నమాట. సగం టేస్ట్ సగం ఫ్లేవర్ ఇక్కడనే వస్తుందన్నమాట. మంచిగా వేగిన తర్వాత దీంట్లో పసుపు, రెండు టీ స్పూన్ల వరకు కారము, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకున్నది మంచిగా వేగనివ్వాలన్నమాట. సో ఆయిల్ ఎప్పుడైతే మనకు పైకి తేలుతుందో అంతవరకు వేగించుకోండి. ఆయిల్ అనేది ఈ మసాలా నుండి సపరేట్ అవ్వాలన్నమాట. ఆ స్టేజ్ వరకు వేయించుకోండి. అలా అయిన తర్వాత చింతపండులో నుండి రసం తీసుకొని ఇందులో ఇందులో పోసిన తర్వాత మళ్ళీ కాసేపు మరగనివ్వండి. ఎప్పుడైతే పొంగు వస్తుందో, పొంగు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక two to three glasses of water ఇందులో యాడ్ చేయండి. ఎందుకంటే ముందు జస్ట్ చింతపండు రసమే వేసాము, అది పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మళ్ళీ వాటర్ వాటర్ని యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం చూసుకోండి. ఉప్పు కారం పులుపు ఏదైనా ఉంటే చూసుకోండి. నేను ముందే ఫిష్ని శుభ్రంగా నాలుగైదు సార్లు వాష్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు మరుగుతున్న ఫిష్ సూప్లో అంటే పులుసులో ఈ పీసెస్ని ఒక్కొక్కటిగా సపరేట్గా వేసుకోండి. ఆ పులుసుతోనే మనకు ఫిష్ పీసెస్ కూడా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. సో ఇలా ఒక్కసారి వేసిన తర్వాత కలపండి. వెంటనే కాబట్టి కలిపితే పర్లేదండి, మధ్యలో కలపకూడదు. సో ఒకసారి మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా ఉడికిన ఉడికిందో లేదో ఒకసారి ఇలా చూస్తే అర్థమవుతుంది. దీంట్లో నాకు ఫిష్లో శన కూడా వచ్చిందండి. అదే నేను లాస్ట్లో ఒక టెన్ మినిట్స్ ముందని వేసాను. ముందే వేస్తే ఇదంతా చెదిరైపోతుంది, అందుకని లాస్ట్లో వేస్తున్నాను ఒక టెన్ మినిట్స్ ముందు. ఇలా ఒకసారి ఒక క్లాత్ తోటి మంచిగా చక్కగా కలిసేట్టుగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోండి. ఆయిల్ ఎప్పుడైతే పైకి తేలుతుందో అప్పుడు కొత్తిమీర వేసి దించుకుంటే సరిపోతుంది. మనకు ఉడికిందో లేదో ఫిష్ కలర్ని బట్టి చెప్పొచ్చు అనమాట. ఫిష్ కలర్ చేంజ్ అయిందంటే ఫిష్ చక్కగా ఉడికినట్టు. అంతేనండి. ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.